హాయ్ ఫ్రెండ్స్, మనం 21 మరియు 22వ శ్లోకాల్లో శ్రీకృష్ణుడు రథాన్ని సరిగ్గా రెండు సైన్యాల మధ్యలో ఎలా నిలబెట్టాడో చూశాం. ఇప్పుడు 23వ శ్లోకం ద్వారా రథం అక్కడ ఆగగానే అర్జునుడు యుద్ధాన్ని ఆరంభించే బదులు ఏ ఉద్దేశంతో ఆ సైన్యాన్ని చూడాలనుకున్నాడో స్పష్టంగా తెలుస్తుంది. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు: ఓ కేశవ, దుర్బుద్ధి గల దుర్యోధనుడిని యుద్ధంలో సంతోషపెట్టడానికి వచ్చిన వారిని, అతనికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న వారిని చూడాలి. వారిని చూసిన తర్వాత నేను ఈ యుద్ధంలో ఎవరితో పోరాడాలో నిర్ణయించుకుంటాను అని అన్నాడు. ఈ శ్లోకం యుద్ధం యొక్క రాజకీయ కోణాన్ని సూచిస్తుంది. అర్జునుడు మళ్ళీ దుర్యోధనుడి యొక్క దుర్బుద్ధి గురించే చెప్పాడు. ముఖ్య విషయం ఏమిటంటే, ఈ యుద్ధం తన అన్నదమ్ముల మధ్య ఉన్న ఆస్తి కోసం కాదు, కేవలం దుర్యోధనుడు చెడు ఆలోచనలు మరియు అధర్మం వల్లే ఇది మొదలైందని అర్జునుడు బలంగా నమ్ముతున్నాడు. రెండవది, నేను ఎవరితో పోరాడాలో నిర్ణయించుకుంటాను అని అర్జునుడు స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వారందరూ కేవలం దుర్యోధనుడిని సంతోష పెట్టడానికి వచ్చారా లేక నిజంగా ధర్మపక్షాన ఉన్నారా అని తెలుసుకోవాలని చూస్తున్నాడు. ఈ పరిశీలన ద్వారా అతను యుద్ధం చేయాలా వద్దా అనే దానిపై తన మనస్సులో ఉన్న ఒక చివరి నిర్ణయాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మూడవది, శ్రీకృష్ణుడు కేవలం రథసారథి మాత్రమే అయినప్పటికీ అర్జునుడు కేశవ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను నియంత్రించేవాడా అని అర్థం అని పిలిచాడు. ఇలా పిలవడానికి గల కారణం ఏమిటంటే, దైవం మాత్రమే పరిష్కారం చూపగలదని అతను లోతుగా ఆలోచించి అలా పిలిచాడనమాట. ఈ శ్లోకం మన జీవితంలో ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. అది ఏమిటంటే, మనం ఒక పెద్ద పోరాటాన్ని మొదలు పెట్టే ముందు నిర్ణయం తీసుకోవడంలో తొందరపడకూడదు. అర్జునుడిలాగే మనం కూడా ఆ పోరాటానికి అసలు కారణం ఏమిటి, మనం ఎవరి కోసం పోరాడుతున్నాం అనేది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ఆ పోరాటం అధర్మం వైపు నుంచి వస్తుందా లేదా ధర్మాన్ని నిలబెట్టడానికి చేయాలో స్పష్టంగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగాలి. సరైన నిర్ణయం తీసుకోవడానికి స్పష్టమైన అవగాహన ఉండాలి. ఈ శ్లోకం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, అర్జునుడి కోరిక మేరకు శ్రీకృష్ణుడు రథాన్ని నిలపడం జరిగింది. ఇప్పుడు అర్జునుడు ఆ సైన్యాన్ని పూర్తిగా పరిశీలించడానికి సిద్ధంగా ఉన్నాడు. తన కళ్ళ ముందు బంధువులు, గురువులు, స్నేహితులు నిలబడడం చూసిన తర్వాత ఆ గొప్ప యోధుడు ఎలాంటి విషాదంలోకి వెళ్ళబోతున్నాడు, అతని మనస్సులోని ఆ జాలి యుద్ధాన్ని ఎలా ఆపబోతున్నాయో తెలుసుకోవడానికి మనం తర్వాతి శ్లోకం 24, 25లో కలుద్దాం. హరే కృష్ణ.